ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
రాష్ట్రంలోని ప్రధాన పార్టీలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై దృష్టి పెడితే భారతీయ జనతా పార్టీ మాత్రం సీనియర్ నేతల మధ్య పంచాయతీలతో సతమతమవుతోంది. ఓ కేంద్ర మంత్రికి, నగరానికి చెందిన ఎంపీకి మధ్య పొసగట్లేదు. ఉత్తర తెలంగాణకు చెందిన ఇద్దరు ఎంపీలకు, నగరానికి చెందిన మరో కేంద్ర మంత్రికి మధ్య విభేదాలు పెరుగుతూనే ఉన్నాయి. రాష్ట్ర అధ్యక్షుడి ఎంపికపై ఇప్పటికే సీనియర్ నేతలు గుర్రుగా ఉన్నారు. ఉప ఎన్నికపై దృష్టి పెట్టాల్సిన సమయంలో ఈ విభేదాల్ని సమసిపోయేలా చేయటంలోనే అగ్రనాయకత్వం దృష్టి కేంద్రీకృతమై ఉంది. పార్టీలోకి వలస వచ్చిన వాళ్లు, పార్టీలో చాలా కాలంగా ఉన్న వాళ్ల మధ్య విభేదాలతో కార్యకర్తలు సైతం విసిగిపోతున్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్కి బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వచ్చి మల్కాజ్గిరి ఎంపీగా గెలిచిన ఈటెల రాజేందర్కు మధ్య గతేడాదిగా విభేదాలు పెరుగుతూనే ఉన్నాయి. గతంలో హుజూరాబాద్ పర్యటన సందర్భంగా Bandi Sanjay చేసిన వ్యాఖ్యలతో ఇద్దరి మధ్య విభేదాలు తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. కరీంనగర్ ఎంపీ ఎన్నికల సమయంలో కొందరు తన ఓటమికి ప్రయత్నించారని పరోక్షంగా ఈటెల రాజేందర్ను ఉద్దేశించి అన్నారు Bandi Sanjay. అలాంటి వ్యక్తులకు టికెట్లు ఇవ్వటం సమంజసమా అని ప్రశ్నించారు. గెలిచే వ్యక్తులకే టికెట్లు ఇవ్వాలని ఈటెల అసెంబ్లీ ఓటమిని ప్రస్తావించారు. అప్పట్లోనే ఈ వ్యవహారంపై దుమారం చెలరేగింది. Etela Rajender సైతం అప్పట్నుంచి సందర్భం దొరికిన ప్రతిసారి బండి సంజయ్ని విమర్శించే పనిలో ఉన్నారు. అసలు తాను పార్టీలోకి రాకముందు హుజూరాబాద్ నియోజకవర్గంలో బీజేపీకి కార్యకర్తలు లేరని పరోక్షంగా Bandi Sanjay అసమర్థుడని వ్యాఖ్యానించారు. ఇక కేంద్ర నాయకత్వం దగ్గరికి ఈ పంచాయతీ చేరింది. ఇద్దరినీ మందలించిన కేంద్ర నాయకత్వం ఇకపై కలిసి పనిచేయాలని సూచించింది. కానీ ఈ సర్దుబాటు ఎన్నో రోజులు సాగలేదు. తర్వాత మరో సందర్భంలో బండి సంజయ్పై ఈటెల నిప్పులు చెరిగారు. కరీంనగర్ ఎంపీ నియోజకవర్గంలో మొదటిసారిగా హుజూరాబాద్ నుంచి 50,000 ఓట్లు బీజేపీకి వచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. 2002 నుంచి తాను రాజకీయాల్లో ఉన్నానని, తన చరిత్ర తెలియని వాళ్లు అజ్ఞానంతో వ్యాఖ్యలు చేస్తున్నారని విమర్శించారు. ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తానని హెచ్చరించారు. వీరి మధ్య వచ్చిన విభేదాల్ని రాష్ట్ర స్థాయిలో పరిష్కరించడానికి ప్రయత్నించిన అప్పటి బీజేపీ అధ్యక్షుడు Kishan Reddy సైతం మౌనం వహించారని పార్టీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. కిషన్ రెడ్డితో సైతం బండి సంజయ్కి, ఈటెల రాజేందర్కి అభిప్రాయ భేదాలున్నాయన్న విషయాన్ని కార్యకర్తలు సైతం ఒప్పుకుంటున్నారు. Kishan Reddy అధ్యక్షుడిగా ఉన్న సమయంలో బీఆర్ఎస్కు అనుకూలంగా వ్యవహరించారన్న ఆరోపణలు దీనికి అదనం. కేవలం తన సొంత ప్రయోజనాలు తప్ప పార్టీ ప్రయోజనాలు కిషన్ రెడ్డికి పట్టవని Bandi Sanjay, ఈటెల అధిష్టానానికి అప్పట్లో ఫిర్యాదు చేశారు. ఇక రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు నియామకంపై సైతం పార్టీ ఎంపీలు Etela Rajender, dharmapuri aravind, Raghunandan Rao తీవ్రంగా వ్యతిరేకించారు. ముందుగా అధ్యక్ష పదవిని ఈటెల రాజేందర్కు ఇవ్వాలని కేంద్ర నాయకత్వం భావించింది. కానీ ఈ ప్రతిపాదనని Kishan Reddy, Bandi Sanjay వ్యతిరేకించడంతో వెనక్కి తగ్గింది. చివరికి ధర్మపురి అరవింద్కు ఇస్తారని అనుకున్నప్పటికీ ఎంపీ Raghunandan Rao, Bandi Sanjay వ్యతిరేకించడంతో ఆ ప్రతిపాదనని పక్కన పెట్టింది. ఇలా పార్టీ మూడు ముక్కలాటలో నలుగురు వ్యక్తులు లాగటం వల్ల ఎవరూ ఊహించని విధంగా రామచందర్ రావును పార్టీ అధ్యక్ష పదవి వరించింది. అప్పట్లో ఈ నియామకంపై కినుక వహించిన అరవింద్ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నానని ప్రకటించారు. ఎలాగోలా మిగతా సీనియర్ నాయకులు బుజ్జగించడంతో మళ్లీ పార్టీ కార్యక్రమాలకు హాజరవుతున్నారు. ఇలా ఒకరంటే ఒకరికి పడకపోవడం వల్ల పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఎవరూ ఉత్సాహం చూపించట్లేదు. కనీసం పార్టీ అధ్యక్షుడికి సరైన సమాచారం ఇవ్వకుండా రాష్ట్ర కార్యాలయంలో ప్రెస్ మీట్లు పెడుతున్నారు. పార్టీ పరిస్థితి ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. Raghunandan Rao సైతం పార్టీ రాష్ట్ర వ్యవహారాలపై అధిష్టానానికి వివరించినప్పటికీ ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. దీంతో ఆయన సైతం అంటిముట్టనట్టు వ్యవహరిస్తున్నారు. ఇలా సీనియర్ నాయకులు ఒకరిపై ఒకరు కత్తులు దూసుకుంటుండగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం ప్రకటించిన అభ్యర్థిపై సైతం అసంతృప్తి వ్యక్తమవుతోంది. కేంద్రంలో అధికారంలో ఉండి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నప్పటికీ ఒక ఉప ఎన్నిక కోసం అభ్యర్థిని ప్రకటించడానికి మల్లగుల్లాలు పడుతోంది బీజేపీ. నగరం నుంచి ఇద్దరు ఎంపీలు ఉండగా వీరెవరూ అభ్యర్థిత్వాన్ని తేల్చకుండా అడ్డుపడుతున్నారని సమాచారం. తాము సిఫార్సు చేసిన వారికే టికెట్ ఇవ్వాలంటూ వాళ్ళిద్దరూ ఒత్తిడి తెస్తున్నారు. ఒకవేళ తాము చెప్పిన అభ్యర్థికి సీటు ఇవ్వని పక్షంలో అసలు ప్రచారానికి సహకారం అందించబోమని బెదిరిస్తున్నారు. నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమై మిగతా పార్టీల అభ్యర్థులు ప్రచారంలోకి సైతం దిగారు. కానీ బీజేపీ మాత్రం అభ్యర్థి ఎంపిక నుంచి మొదలుపెట్టి ప్రచార వ్యూహం వరకు అన్నింట్లో వెనకబడినట్లు కనిపిస్తోంది. కార్యకర్తలు సైతం ఈ పంచాయతీలు చూసి జూబ్లీహిల్స్ గెలుపుపై ఆశలు వదులుకుంటున్నారు. అగ్రనాయకత్వమే ఇంతలా గొడవలు పడితే ఇక ఎవరు సర్ది చెప్తారని వాపోతున్నారు. గత ఎంపీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీని ప్రజలు చేరదీసిన విషయాన్ని గుర్తు చేస్తున్న కార్యకర్తలు వచ్చే ఎన్నికల నాటికి ఈ విభేదాలు సమసిపోకపోతే పార్టీ తీవ్రంగా నష్టపోతుందని భావిస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనంతరం స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయని, కనీసం అప్పటి వరకు కేంద్ర నాయకత్వం విభేదాల్ని సామరస్యంగా పరిష్కరించాలని కోరుకుంటున్నారు.